హాయ్ అండి, నమస్తే. ఈరోజు మా స్నేహితులతో కలిసి మేము వరంగల్ దుర్గేశ్వర స్వామి దేవాలయానికి వెళ్ళామండి. దుర్గేశ్వర స్వామి దేవాలయంలో శివుడు, అమ్మవారు కొలువై ఉన్నారు. ఇక్కడ శ్రీరామనవమి సీతారాముల కల్యాణానికి గోటి అక్షంతలు ఒలుస్తున్నారండి. అందుకు మేము ఆ సేవలో పాల్గొనడానికి ఇక్కడికి వచ్చాము. అందరూ లలితాపారాయణం చేసుకుంటూ రామకీర్తనలు, అమ్మవారి పాటలు పాడుకుంటూ అక్షంతలు ఒలుస్తున్నారండి. మీరందరూ చూడండి. నమస్తే.
శుక్రవారపు సిరిని సేవించరండి. శ్రీమన్మహాలక్ష్మి చేరవచ్చింది, సౌభాగ్య శోభల వరము తెచ్చింది. సిద్ధి బుద్ధుల నొసగు భారతీ మూర్తి, శక్తియుక్తుల నొసగు పార్వతీ మూర్తి, అష్ట సంపదల నొసగు శ్రీ సతీ మూర్తి. కామిని నీదరినున్న నిరతము మాకు నిడగ నిలచి, నిరతము మాకు నిడగ నిలచి, జయమునీయవే అమ్మా భవాని జననీ శివకామిని జయ శుభకారిణి విజయ రూపిణి.
తను కూడానా?
మళ్ళీ నేను కూడా తీసుకుంటా కోకోనట్. పండించింది అమ్మ, అమ్మ పండించింది కానీ బొట్టు పెట్టండి అంతే.
సరే.
నమస్తే.
వెనక్కి రా.